ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ యాభై ఐదు శ్రీనివాసపురం శివారులో జర్నలిస్టులకు బిపిఎల్ స్కీమ్ కింద ఇండ్ల స్థలాల పట్టాలను పంపిణీ చేశారు. అందులో బిపిఎల్ స్కీముకు వర్తించని జర్నలిస్టులకు, ప్రజాప్రతినిధులకు, wanaparthy పరిధిలో పనిచేయని జర్నలిస్టులకు ఇంటి స్థలాలు కేటాయించడంపై ఎస్ నవీన్ కుమార్ గౌడ్ కలెక్టర్కు, ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే స్పందిస్తూ పై విషయంపై ఎంక్వైరీ చేయించి అర్హులైన వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాల పట్టాలు అందే విధంగా కృషి చేస్తామన్నారు. ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ యాభై ఐదు శ్రీనివాసపురం శివారులో జర్నలిస్టులకు బిపిఎల్ స్కీమ్ కింద ఇండ్ల స్థలాల పట్టాలను పంపిణీ చేశారు. అందులో బిపిఎల్ స్కీముకు వర్తించని జర్నలిస్టులకు, ప్రజాప్రతినిధులకు, wanaparthy పరిధిలో పనిచేయని జర్నలిస్టులకు ఇంటి స్థలాలు కేటాయించడంపై ఎస్ నవీన్ కుమార్ గౌడ్ కలెక్టర్కు, ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే స్పందిస్తూ పై విషయంపై ఎంక్వైరీ చేయించి అర్హులైన వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాల పట్టాలు.